Thank mm -hmm. you. దయాప్రాప్తురలా నీకు శుభము ప్రభువు నీకు తోడై ఉన్నాడు మరియా భయపడుకుము నీవు దేవుని వలన కృప పొందితే ఇదిగో నీవు గర్భము ధరించి కుమారుని కలి ఆయనకు ఏసు అని పేరు పెట్టుదు ఆయన గొప్పవాడే సర్వోన్నతుని కుమారుడనబడును నేను పురుషుని ఎరగని దానిని ఇది ఎలాగో జరుగును పరిశుద్ధాత్మ నీ మీదికి వచ్చును సర్వోన్నతుని శక్తి నిన్ను కమ్ముకొను శిశువు పరిశుద్ధుడై దేవుని కుమారుడనబడును ప్రభు దాసురాలను నీ మాట చెప్పున నాకు జరుగును జరుగునుగాక రహస్యముగా ఆమెను విడనాడని ఉద్దేశించింది అతడు ఈ సంగతులను గురించి ఆలోచన చేయుచుండగా కుమారుడైన యోసేపు నీ భార్య అయిన మరియను చేర్చుకుంటకు భయపడకుము ఆమె గర్భము ధరించినది పరిశుద్ధాత్మ వలన కలిగినది ఆమె ఒక కుమారుని కనును తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే కనుక ఆయనకు యేసు అని పేరు పెట్టుదు యోసేపు మేలుకొని ప్రభు దూత తనకు అన్నపించిన ప్రకారం చేసి తన భార్యను చేర్చుకొని ప్రజలంద తాము స్వగ్రామాల నుండి ప్రజా సంఖ్య రాయించుకోవసింది అని తెలియజేయమన్నహో క్షమించాలయ్యా మేమే చాలా మంది ఉన్నాం మా ఇంట్లో మీకు స్థలం లేదు బెత్లహేములు ఏసు పుట్టిన పిమ్మట ఇదిగో తూర్పు దేశ జ్ఞానులు ఋషులేముకు వచ్చి యూదుల రాజుగా పుట్టినవాడు ఎక్కడ తూర్పు దిక్కున మేము ఆయన నక్షత్రమును చూచి ఆయనను పూజిపోవచ్చు తిని చిత్తం మహాప్రభు క్రీస్తు ఎక్కడ పుట్టును సరే మీరు వెళ్ళి ఆ శిశువు విషయంలో జాగ్రత్తగా తెలుసుకొనగానే నేను వచ్చి ఆయనను పూజించినట్లు నాకు వర్తమానము తెండి నేను ఓటమ ఎరుగని హెరోదు రాజును మరి రాజును పూజించడమా అసంభవం

నీకు తెలియజేయుచున్నాను దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు ఈయన ప్రభు అయిన క్రీస్తు మీ కామవాడు ఒక శిశువు కొత్త గుడ్డలతో చుట్టబడి ఒక తొట్టిలో పండుకొని ఉండుట మీరు చూచెదరు so we porque le es లోకంలో పాపమనే బంధకాలతో అపవాది చేతుల్లో బంధీలుగా ఉన్న ప్రతి మానవుని రక్షించుటకు దేవాతి దేవుడు ఈ లోకానికి ఎన్నో గ్రహాలు ఖండాలు దేశాలు దాటుకుంటూ పాపంలో కూరుకుపోయిన నిన్ను రక్షించడానికి తన ఏకైక ప్రియ కుమారుడైన మానవునిగా ఈ భూమిపై నీ కొరకు పంపాడు నిజ క్రిస్మస్ ఆనందం విందు వినోదాల్లో లేదు కానీ నీ హృదయంలో క్రీస్తు ఉండటమే నిజమైన క్రిస్మస్ ఈ నిజ క్రిస్మస్ ఆనందం నీవు కూడా పొందుకోవాలనే ఈ మా చిన్ని ప్రయత్నం